హలో అండి, నేను doctor Rajani Priyadarshini, fertility expert, Rajni Fertility Centre, Rainy Hospital, Karimnagar. ఈరోజు మీ ముందు ఒక అరుదైన హార్ట్కి సంబంధించిన వ్యాధి టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలెట్, చాలా రేరెస్ట్ కాంప్లికేటెడ్ కండిషన్. దానికి ఆమెకు చిన్నతనంలోనే ఫిఫ్టీన్ ఇయర్స్లోనే హార్ట్కి సంబంధించిన ఆపరేషన్ జరిగింది. దాని తర్వాత ఈయనని మ్యారేజ్ చేసుకుంది. మ్యారేజ్ తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ అన్నది, ప్రెగ్నెన్సీ డెలివరీ అన్నది ఇంకొక జన్మ వాళ్ళకి. సో అలాంటి కండిషన్లో కూడా తర్- ఆ చాలా కేర్ తీసుకొని, ప్రెగ్నెన్సీ అంతా కూడా, డెలివరీలో కూడా చాలా కేర్ తీసుకొని ఆపరేషన్ చేసి డిశ్చార్జ్ చేశాము. ఈరోజు రివ్యూ కోసం వచ్చారు, చాలా హ్యాపీ. సో ఎట్లా ఉండేనమ్మా?
బాగుంది.
ఆ?
నాకు ఇంత పెద్ద సర్జరీ అయినా ఇంత మంచిగా డెలివర్ చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Happy, happy, happy.